నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. Operation Sindoor కంటిన్యూ. భారత్ దాడులకు వణికిన పాక్, ఆ వెంటనే కాలబేరానికి వచ్చిన దాయాది. రెచ్చగొడితే భూతల దాడులకు సిద్ధం ఆర్మీ జనరల్ ఉపేంద్ర ద్వివేది వ్యాఖ్యలు. పాక్ నుంచి డ్రోన్స్ రాక నేపథ్యంలో కామెంట్స్. పాకిస్తాన్ నుంచి డ్రోన్స్ వచ్చినాయి. డ్రోన్స్ వచ్చినందుకు మన ఎమ్మటే ద్వివేది వ్యాఖ్యలు చేసిండు. భూతల యుద్ధానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని పాక్ హెచ్చరికలు జారీ చేసిండు. Operation Sindoor కొనసాగుతుంది, అవసరమైతే భూతల యుద్ధం కూడా చేస్తామని చెప్పేసి హెచ్చరికలు చేయంగానే పాక్ తోక ముడిచింది. సరే, ఎందుకు పాకిస్తాన్ మరి ఈ కవ్వింపు చర్యలకు పాల్పడింది, మరి దీని వెనక ఎవరు హస్తం ఉన్నది అనేది ఇంకా తేలాలి. ఎందుకంటే ఇవన్నీ అమెరికా చేస్తుంటుంది. ఎందుకంటే అమెరికా ఆయుధాలను అమ్ముకోవాలి, ఆయుధాల వ్యాపారం చేసుకోవాలంటే రెండు దేశాల మధ్యలో కొట్లాటలు పెట్టాలి, ఆయుధాలు అమ్ముకోవాలి, దాని ద్వారా ఆర్థికంగా బలంగా తయారు కావాలి. ఇప్పుడు ఇరాన్లో కూడా ఇప్పుడు యుద్ధం చేసే అవకాశం ఉంది. ఇరాన్తో కూడా. ఇరాన్లో ఎట్లా ఉన్నది అంటే ప్రజలని రెచ్చగొడుతుంది, ప్రతిపక్షాలను రెచ్చగొడుతుంది, రోడ్ల మీదకి వచ్చి అల్లర్లు చేస్తున్నారు. వాళ్ళకి స్వేచ్ఛ కావాలని అట్లా ఆ ఖుమేని గద్దె దిగాలని చెప్పేసి అట్లా కొంత ప్రతిపక్షాలు రెచ్చగొడుతుంది. ఈ రెచ్చగొట్టడం వల్ల ఖుమేనిని దింపేస్తే మళ్ళీ ఇరాన్లోకి ఎంటర్ అయ్యి వాళ్ళ ఆధిపత్యం చెలాయిద్దామని చెప్పేసి అమెరికా ఆలోచనలు. ఇవన్నీ ఇప్పుడు మొన్నటికి మొన్న వెనిజులా అధ్యక్షుడిని అపహరించుకొని తీసుకుపోయారు. ఒక దేశ అధ్యక్షుడిని అట్లా తీసుకపోతే కూడా మిగతా దేశాలు ఏ దేశం కూడా నోరు తెరుస్తలేదు. అంటే అమెరికాకి ఎందుకు భయపడుతున్నాయా దేశాలన్నీ? రేపు ఈరోజు వెనిజులా, రేపు ఇంకో దేశం అయితే ఇరాన్ కావచ్చు, రేపు ఇంకో దేశం కూడా కావచ్చు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోవాలి. వీటి వెనక కూడా ఖచ్చితంగా అమెరికా హస్తం ఉండి ఉంటుంది.